సార్ చెప్పండి sir.
Sir sir sir
One by one రండి అమ్మా. Give some space, god damn it. Male reporters back అమ్మా, ఫీమేల్స్ ముందు రండమ్మా, ముందు రండమ్మా. బంగారు తల్లి అండి. ఏంటి DSLR? 5D వాడండి, అప్డేట్ అవ్వండి. నువ్వు కొంచెం టైట్ పెట్టుకోమ్మా, నువ్వు కొంచెం వైడా, ఫ్రేమ్ సెంటర్ పెట్టుకోమ్మా. బాగున్నా?
ఇక నువ్వు ఫ్రేమ్ అవుట్ అయితే నేను ఫ్రేమ్ ఇన్ అవుతా.
అంటే మీకోసమే సెట్ చేస్తున్నాను సార్.
నేను సెట్ చేసుకుంటాను నాన్న, నువ్వు లోపల ఫైల్ సెట్ చేయి.
Okay sir. ఓ shit, మర్చిపోయా సార్. Bless me sir.
కాళ్ళ దండం పెట్టవేంట్రా, వెనుపుడు పొడుస్తావేంటి?
లేదు సార్.
పోరా ప్లీజ్ పో.
ఇప్పటిదాకా గణాంకాలు చూస్తే 60కి పైగా విడాకుల కేసులు గెలిచిన ఏ ఒక్క లాయరు లేరు. మీరు ఏకంగా 98 కేసులు గెలిచి అతి త్వరలో 100వ కేసుకు చేరువలో ఉన్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఉంది రాజా. ఈ విజయం నాదొక్కడిదే కాదు, విడిపోదామనుకున్న జంటలందరికీ నా సక్సెస్ షేర్ చేస్తున్నాను.
మరి కాసేపట్లో 99వ కేసు వాదించబోతున్నారు కదా, గెలుస్తారా?
ఏయ్, 99వ కాదు, వెరీ సూన్ 100వ కేసు కూడా గెలిచి గిన్నీస్ రికార్డ్ బ్రేక్ చేస్తాను. వన్స్ నే కేసు టేకప్ చేస్తే ఆ భగవంతుడు కూడా ఆపలేడు. శిష్య రెడీయేనా?
అంతా రెడీ సార్, కానీ
ఇంకా కానీ ఏంటి శిష్య?
అది మన డివోర్స్ కేసు క్లయింట్ సుబ్బారావు గారి వైఫ్ చాలా బాధపడుతుంది సార్. విడాకులు విత్డ్రా చేయమని అడుగుతుంది సార్, బతిమలాడుతుంది సార్.
శిష్య. జాలి అనేది మన వర్క్ లో ఉండకూడదు.
అవును సార్.
వృత్తి ధర్మం కదా, చాలా ఇంపార్టెంట్.
అవును సార్. సార్, సుబ్బారావు గారి వైఫ్.
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్. అప్పుడేదో ఆవేశంలో ఆయన చేసిన పని నచ్చక విడాకులు తీసుకోవాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నా పాప భవిష్యత్తు నాశనం చేయకూడదని విడాకులు వద్దు అనుకుంటున్నాను.
అమ్మా, ఎట్టి పరిస్థితుల్లో నేను నా క్లయింట్కి అన్యాయం చేయలేను. కాదమ్మా, మీరే విడిపోతాం, విడాకులు కావాలి ఇన్నన్నారు, అన్న తర్వాత మళ్ళీ కలిసి ఉంటాం, మళ్ళీ హ్యాపీగా ఉంటాం. How can it possible తల్లి?
సార్.
సాధ్యం కాదు తల్లి. శిష్య.
సార్ సార్ సార్, ఆమెను చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది సార్. ఒకసారి ఆలోచించండి సార్ ప్లీజ్.
ఒక పని చేయి శిష్య.
సార్.
ఆ అమ్మాయికి వెంటనే నేను విడాకులు ఇప్పిస్తా, అంతే.
Sir
వెంటనే దాన్ని నువ్వు పెళ్లి చేసుకో.
sir.
మళ్ళీ విడాకులు కావాలని వచ్చాయి, అది కూడా నేనే వాదించేసి విడాకులు ఇప్పించేసి సెంచరీ పూర్తి చేసుకుంటా.
Sorry sir.
ఇలాంటి సెంటిమెంట్ నా దగ్గర మళ్ళీ రిపీట్ అయిందంటే మంత్లీ నీకు జీతం వస్తుంది కదా, కట్ చేసి పారేస్తా.
Sorry sir.
Okay?
Sorry sir.
Your honour, that's all your honour.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట వీరికి విడాకులు మంజూరు చేయడమైనది.
బంగారం, కేసు గెలవకుండా ఎలా ఉంటానో గెలిచాను.
కంగ్రాచులేషన్స్.
గిన్నిస్ బుక్ లో నా పేరు రికార్డ్ కాబోతుంది. 100వ కేసు ఆల్రెడీ ఒక జంట మన ఆఫీసులో వెయిట్ చేస్తుంది. వెళ్ళి ఫైనల్ చేసుకొస్తాను. నువ్వు రెడీగా ఉండు. నా బర్త్డే గోవాలో జరుపుకోబోతున్నాం.
See you, bye bye.
చెప్పండి.
పర్లేదు చెప్పండి.
నాకు విడాకులు కావాలి సార్.
నాకేమైనా మామిడాకులు కావాలా? నాకు విడాకులే కావాలి సార్.
ప్రాసలు వద్దండి, ప్రాబ్లమ్స్ చెప్పండి.
ఎర్రగా బుర్రగా ఉంది, తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్. ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను. అప్పటికి మా నాన్న ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడు?
నానా చెప్పు.
నాన్న చెప్పు.
అంకుల్ చెప్పండి.
ప్రేమించి పెళ్లి చేసుకోవడం మన ఇంటి అవంటలేదు. నువ్వు అమ్మాయిని కనుక పెళ్లి చేసుకుంటే నా యావదాస్తిని నా తమ్ముడు కొడుకైన బుల్లెపై పేరు రాసి పారేస్తాను.
వామ్మో, ఈ ఆస్తి గొడవలు నాకొద్దు అన్నయ్య. పెద్దనాన్న చెప్పిన మాట విను.
ఆంటీ సైలెంట్గా ఉన్నట్టుంది, మీకు సపోర్టా?
అమ్మా
అమ్మా చెప్పమ్మా.
మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జవదాటైనా? ఆయన మాటే నా మాట.
ఆంటీ తానా తందన బ్యాచ్ అనమాట. మా మమ్మీ కూడా అంతే.
వాళ్ళు ఎంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అడ్డు వచ్చినా కానీ నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను భీష్మించి కూర్చున్నాను సార్.
ఈ హరిహరాదులు ఎవరు, వాళ్ళ పేర్లు, ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో చెప్తే
సార్ సార్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్, నేను ఏదో ఫ్లోలో చెప్పాను.
నేను ఫ్లోలో రాశాను సార్.
నేను కూడా మా అమ్మా నాన్నల్ని కాదని వీటితో బయటికి వచ్చాను. మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్?
ఏమన్నారు?
నానమ్మ.
నానమ్మ.
గ్రానీ.
సార్ చెవుడు.
ఒసే నాయనమ్మ.
తల్లి, ఈడొచ్చిన పిల్ల గడప దాటి వెళితే నిన్నే కాదు, నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది. అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా?
నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు. నేను చేసుకుంటే అతనే చేసుకుంటా అని ఇతనితో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్. కానీ ప్రేమ పెళ్లిలు 100% సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు.
ఇంట్రెస్టింగ్. ఏం చేశాడు?
ఏమని చెప్పాలి, ఎన్నని చెప్పాలి. ఇతను సాడిస్ట్, బైపోలార్, పొసెసివ్, సైకో.
చూసారా సార్, నాకు ఫిజిక్స్ రాదని ఏదేదో చెప్తుంది.
ఫిజిక్స్ కాదయా, మ్యాథమెటిక్స్.
ఒరే ఇది కెమిస్ట్రీ రా.
ఇతనే ఓ మిస్టరీ.
అసలు మీ పెళ్ళి ఎప్పుడైంది?
August 15 sir.
17th sir.
అదే అంటే ఆగస్టు 15 హాలిడే కదా సార్, దాని తర్వాత 2 డేస్కి డేట్ ఇచ్చారు సార్.
చూసారా సార్, పెళ్లి రోజే గుర్తులేనోడికి పెళ్ళాం ఏం గుర్తుంటుంది? అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్.
నాకెందుకు తెలుసు సార్?
చెప్పు.
98490.
9849?
కాదు కాదు, 9840099.
9849 అయినా మొత్తం 10 నంబర్లు ఉంటాయి.
మీరు ఇలా టెన్షన్ పెడితే ఎలా చెప్పాలి సార్?
పెట్టాలో చెప్పు.
మీరెన్నిసార్లు అడిగినా ఇదే రిపీట్ చేస్తాడు. దాని నంబర్ మాత్రం నాలుక మీదే పెట్టుకున్నాడు.
అంటే Divya number fancy number sir.
ఇంతకీ దివ్య ఎవరు?
కలీగ్. దాని మాయలో పడ్డాకి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు.
అంతేనా?
బా, నీకు 100 సార్లు చెప్పేస్తాను నా ఫ్రెండ్ అని.
హలో, ఫ్రెండా కలీగా? మా సార్ క్లారిటీ కావాలి.
కొలీగ్ లాంటి ఫ్రెండ్ సార్.
ప్రేమించినప్పుడు 100 కబుర్లు చెప్పాడు, కానీ పెళ్ళైన నెక్స్ట్ డే నుండి పట్టించుకోవడం మానేశాడు. తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు, కానీ ఏమి చేయడు.
అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి.
సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి వెళ్దామంటే రాదంట సార్. వాడు ఎవడో లైవ్లో గాలి డాక్టర్ అంట, వాడికి ఫోన్ చేస్తుంది. వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంటది. నన్ను కూడా అలా చేయమంటే నేను ఎలా చేయాలి సార్? అసలు కూర్చొని ఇది పడుకొని ఇది ఊపిరి కూడా పీల్చుకొని సార్.
ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు. నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది. నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ ద్రావిడ్కి కోపం వస్తుందంటే వినడే, బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు. సార్ నాతో ఎక్కడికి రాడు, తనతో బయటికి తీసుకెళ్ళడు. నేను వేసుకున్న ఏ డ్రెస్కి కాంప్లిమెంట్స్ ఇవ్వడు.
అదేంటి మొన్న నీ డ్రెస్ బాగుందని చెప్పా కదా.
అన్నాడు సార్. దివ్యా నీ డ్రెస్ ఈరోజు చాలా బాగుంది అన్నాడు సార్.
మరి ఇంకే?
నా పేరు పల్లవి సార్.
అమ్మా
సార్ ఏదో రాస్తున్నారేంటి sir?
You done the world's greatest mistake bro.
అబ్బా అది ఏదో ఫ్లోలో అన్నాను సార్.
నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్.
సార్ ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది?
అదిగా
మేడంకి సార్ అంటే పిచ్చి, హరి డార్లింగ్ అని పిలుస్తుంటుంది కదా సార్.
ఓహో
తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనబోయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకెలా ఉంటుంది?
అసలు క్రికెట్
ఏమో ఆమెనే అడగండి.
అమ్మా, ఇక నీ ప్రాబ్లం చెప్పు, మమ్మల్ని ఇరికించ మాకు.
చూసారా సార్, ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. దీని మనసు నుండే విషపు ఆలోచనలు, ఇది ఆలోచించే విధానం కృష్ణపల్లి నోయలు కూడా అర్థం కదా సార్.
ఎవడ్రా వాడు?
Famous comedian sir.
ఓ కమెడియనా?
SP గారిలాగా
అతను సింగర్ కదా సార్.
సింగరా?
తెలీదా?
చూసారా సార్, మీకన్నా తెలుసు, వీడికేమీ తెలీదు. ఇక నా వల్ల కాదు, వెక్స్ అయిపోయాను సార్. నాకు డివోర్స్ కావాలి.
అది వెక్స్ అయింది, నేను ఫిక్స్ అయ్యాను, నాకు డైవర్స్ కావాలి సార్.
మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని, పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్. ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా 100వ విడాకులు గిన్నిస్ బుక్కి చివరి మెట్టు.
అమ్మయ్యా, ఇక మేము మర్చిపోవచ్చు అనమాట.
ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను. డాక్యుమెంటు నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా. కానీ ఒక 2 రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బిగబట్టుకొని వెయిట్ చేయండి. 99 గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్తో గోవా టూర్ వెళ్తున్నాను. రాగానే 100% నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా.
Thank you sir.
Shri గురుభ్యో నమః. గువ్వల స్వరూప్ చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు, అదే సంతోషం.
ఈ లాయర్ చచ్చి చచ్చాడు, ఇప్పుడు ఏ లాయర్ని పట్టుకోవాలి?
రాజా, నా గురించి ఏమైనా ఆలోచించావా?
ఇక్కడ కూడా వదలరా సార్?
సారీ రాజా, ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా.
ఇటు I'm feeling hungry.
పబ్బ పిత్రాంగి, ఇదిగోండి కొత్తిమీర పిత్రాంగి.
ఏంటిది? కొత్తిమీర పెత్రాంగి.
స్టైల్గా ఉంటుందని నేనే పెట్టా.
ఉప్పేది?
వెయ్యాలి మేడం, అది కూడా వెయ్యాలి మేడం.
కారం కూడా లేదు. ఓ పని చేయవే, ఉప్పు కారం తాలింపు గింజలు అన్నీ తేవే, నేనే వేసుకుంటాను.
నైస్ ఐడియా, రేపటి నుంచి అదే చేస్తా.
వచ్చారా? ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే, ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా.
సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్?
నీకెందుకే, నీతో కాదుగా.
ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు?
దెయ్యంతో మాట్లాడుతున్నా దానికి ఒకసారి హాయ్ చెప్పండి సార్ ఫస్ట్.
సార్. ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా, మరీ దెయ్యం అంటున్నారు. Hello big boss.
ఎవరన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా?
మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు. గొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది.
హలో మాకే లోన్ వద్దమ్మా, ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం.
స్వరూప్ ఇక్కడ. సార్ సార్ లోన్ కదా సార్, నేను లాయర్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు అసిస్టెంట్ సార్. గుర్తున్నాను సార్, మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీ అసిస్టెంట్ మాట్లాడతారా?
అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు.
చెప్పమ్మా.
ఒక sad news sir. Last night మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ చచ్చిపోయారు సార్.
తెలిసిందే.
మీకే తెలుసు సార్? ఎవరు చెప్పాడు?
ఆయనే చెప్పాడు.
ఓ, పేపర్లో చూసినట్టున్నాడు. అదే సార్, మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. మా గురువుగారి 100వ కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశపడుతున్నాను సార్.
అమ్మ నాన్నల్లోడా,
మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్. మీరు ఏ లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది, నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్. ప్లీజ్.
అలానే చేద్దాం, ఉంటానమ్మా.
Thank you sir.
మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు.
ఓరి దేవుడా, ఇదా నువ్వు తలుచుకుంటుంది? ఇది నీకు వర్కౌట్ కాదు. ఆ నల్లోడు వేస్ట్ ఫెలో, వాడు నన్నేం చేయలేడు.
My dear employees, ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను.
ఏంటి సార్ శాలరీస్ హైక్ చేస్తున్నారా?
ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు, రెండు పర్లేదా నీకు?
వరుణ్ బాబు,
ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే,
ఏంటే నువ్వు చెప్పేది? చెప్తే అర్థం కదా నీకు? ఎలా?
వరుణ్, ఏంటి ప్రాబ్లం?
బ్లూటూత్లో మాట్లాడుతున్నాను sir.
Be here.
Okay sir.
అబ్బో పెద్ద బిళ్ళ పిత్తనావే.
మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలకృతం కావాలని ఇన్సైడ్ న్యూస్.
ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా.
దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి.
అస్సలు కోఆపరేట్ చేయను, ఏం చేసుకోండి చేసుకోపో. ఎలా?
ఏ వరుణ్, ఏంటయ్యా ఏంటయ్యా నీ గోలసలు?
బ్లూటూత్లో మాట్లాడుతూ బ్లూటూత్
అక్కడ బ్లూటూత్ లేదే. So guys,
కింద పడింది సార్.
కిందేం లేదు కానీ వాడెవడు రాజా నీ టీం లీడరా?
okay, go ahead.
Thank you sir.
Thank you sir.
Okay.
Varun Babu, తలనొప్పిగా ఉందా?
వదలవా నన్ను, వదలవా?
ఒక్క అరగంట మీ ఇద్దరూ కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు.
నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తలపెట్టినట్టే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ తెచ్చుకో రాజా, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఓ పని చేయండి, మీరు వెళ్ళి దాన్ని ఒప్పించండి, అప్పుడు నేను ఆలోచిస్తాను.
God promise, తల్లివి నీవే తండ్రివి నీవే.
Ghost promise. ఆహా, చల్లగా కరుణించే చల్లలేదు ఎలవా.
వరుణ్,
ఏంటి
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరు లేరే?
ఇందాక మీటింగ్లో అలా చేసావు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు. అసలు నీకేమైంది?
ఈ డ్రెస్సులో భలేగా ఉన్నావు తెలుసా?
నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా?
నువ్వు మాట్లాడుతున్న బొక్కలు కూడా సొట్ట పడతాయి.
వరుణ్ బాబు, నువ్వు సెట్ చేసింది దివ్యనే కదా?
నీకెందుకే, నీకు చెప్పిన పని చేసుకున్నాడు. అది చచ్చినా ఒప్పుకోదు. ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది. What an intelligent idea, super.
Hello అమ్మా, ఎందుకమ్మా అలా అరిచావు? భయపడిపోయాను.
ఏమైంది మేడం?
ఏం లేదు.
ఏమీ లేకపోవడం ఏంటి? ఎందుకలా అరిచారు?
ఏం లేదు, కాక్రోచ్ కనిపించింది.
అయ్యో, నా కాక్రోచ్లు కనిపించానా?
నువ్వు వెళ్ళి లోపల పని చూడు, వెళ్ళు.
ఓకే.
రాణి, నీతో కొంచెం పనుంది.
నాకు నీతో పని లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
మేడం, మీకు నాతో పని లేదా? నాకు హాలిడేనా?
అబ్బా, నీ గురించి కాదమ్మా.
Thank you ma'am, thank you so much.
పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు వెళ్తే పనంత ఎవరు చేస్తారు? మీ తాత వచ్చి చేస్తాడా? ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్లో పెట్టు.
ఓకే.
అమ్మా అనుష్కారాణి, నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు, అర నిమిషం కూడా టైం ఇవ్వను.
ఏమైంది మేడంకి?
అమ్మా అని పిలిచినా ఆలకించవేమమ్మా.
కొట్టేస్తాను మిమ్మల్ని.
నా మాట కొంచెం వినమ్మా.
నేను వాడితో విడిపోవడానికి 100 కారణాలు చెప్తాను, కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి, ఆలోచిస్తాను.
అది కాదమ్మా.
అయినా ఆ రోజేమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్, మీరు విడిపోవాల్సిందే అన్నావుగా.
ఇన్నన్నానమ్మా నేను.
ఇంకా అన్నావు.
అమ్మా,
ఊపిరికి ఊపిరి అల్లుకుని 2 days wait చేయండి అని ఊపిరాగి పైకి పోయావు.
మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మళ్ళీ కలుస్తాను. పిరిమిలింగే.
మేడం, మీకేదో అయింది. మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు, ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది. అర్జెంటుగా వదిలించేయాలి.
అవును, వదిలించే వాళ్ళెవరైనా నీకు తెలుసా?
తెలుసా? ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికేం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే హైదరాబాద్లో గల్లీకొకలున్నారు.
అయితే పిలిపించు.
అసలు ఒక్కరి దొస్తా
దెయ్యం,
దెయ్యమా? ఎక్కడుందిరా నా ఏర్లా దెయ్యమా?
దెయ్యం కాదు, మంత్రగాడు. నేనే పిలిపించాను భూతాన్ని వదిలించుకోవడానికి.
యాయ్ పల్లవి అని పేరు గద్ద చూసి ఎలాగొందా? ముక్కు పొడిచిగలదా? సుంచారులే అక్కడ ఉండి కిచకిచ అంతవా? రా వెనకట్లా రా, నా వెనకట్ల పారి వచ్చాయి.
పొలాల్లో ఎలికలు పట్టేవాళ్ళలాగున్నాడు వీడు, నన్నేం చేస్తాడు రాజా? పోనీలే, ఈ విషయం కోసమైనా ఇద్దరు కలిశారు. ఎవరో బెల్ కొట్టారు.
వినపడుతుందిలే. Excuse me
Mister Varun Bijoy Chatterjee.
Chatterjee. Oh welcome.
వాయా చాచా. అరే బట్ పట్ పట్ అశోక్ ఏ సచ్ అర్జర్గా. ఏయ్ ఎవడాడు? ఈడెవడో తలకు మిషన్ తగిలించుకుని వచ్చాడా?
ఎవరు రాజా వీరు?
ఫేమస్ మెంటలిస్టు, నీలాంటి దెయ్యాలు చిటికినలతో పట్టేస్తాడు.
అరే, ఈ విషయంలో కూడా ఒక్కడెవరన్నమాట.
ఒరే మిశ్రా, ఎవడు పడతాడు లోపలికి వెళ్ళిపోవచ్చడానికి? ఇదేమైనా పశువులు దొడ్డు అనుకున్నారా? అయం భం భీం భం భం.
What is this nonsense? ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు? I'm going.
Sir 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 sir, వాళ్ళు వేరే బ్యాచ్, మనం వేరే బ్యాచ్. వాళ్ళేంటి సార్, మనం మెయిన్. పట్టేసుకోండి.
Idiot.
ఏంట్రా నా చుట్టూ తిరుగుతున్నావు నువ్వా?
అది ఏడ లోకలు, నువ్వు ఎర్రి. సార్ సార్ ఇక్కడే ఉన్నాడు.
అక్కడున్నాడు.
కిమ్ షీమ్ పామ్ కిల్ బిల్ డామ్ కిమామ్ కిమామ్.
తల మీద మిసలాగగలను. రింగ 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 కాదురా, రూపాయి బిల్ల బిల్ల కాదురా, బచ్చల కూర బచ్చల కూర కాదురా, బంగాళదుంప. 1 2 3 4 రే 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 రే.
Silly fellow. Asasthan Visasthan.
చూసావా, పిల్లక పీకేస్తానంటున్నాడు.
Bong Shing Kam Takanala.
Amina కట్టామీనా పిల్ల కాదురా రంభ, రంభ కాదురా Ramya Krishna. 1 2 3 ST okay stop stop stop.
Ushyo Shumbala.
అబ్బా కాపాడబ్బా.
I got it! I got it!
అడిశాను అడిశాను రా, నేను అడిశాను, నాకు దొరికిసిందా?
కాదు,
I got it!
మిస్లో నాకు అడిశాను రా.
Liar! I got it!
ఏనే పట్టాడు
Shut up, you liar! The ghost is in the bottle. I got it.
అది.
Shut up the line your monkey. It's what lie no.
No, no, no. I got it.
ఆపండి, ఎవరో ఒకరు పట్టారు, ఓకే కదా?
వాళ్ళమే ముందు నా డబ్బులు ఇచ్చే.
No, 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 Mr. Varun. Credit is very important.
మీరేటండి మధ్యలో ఆడి క్రెడిట్ కార్డు నాకు ఇచ్చేయండి, పేమెంట్ మాత్రం నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఎలా? గోష్ను మావాడే పట్టాడు.
మళ్ళీ ఆడే పెట్టాడు అంటాడు.
అవును మావాడే పట్టాడు, మావాడే పట్టాడు, మావాడే పట్టాడు.
కాదు, మావాడే పట్టాడు, మావాడే పట్టాడు.
I got it.
ఘాటు కాదురా, నేనే పెట్టా.
No, no, no.
అవును మావాడే పట్టాడు.
ఇగో మావాడే పట్టాడు, మావాడే పట్టాడు.
కాదు మావాడే పట్టాడు.
ఆకేసి పప్పేసి నెయ్యేసి నాకో ముద్ద నీకో ముద్ద.
ఏమండి మాస్టర్, ఇదో
రాజా రాజా, ఏం పట్టుకున్నారు వాళ్ళు?
మీరు ఇక్కడ ఉండగా మరి ఇంక వాళ్ళు ఏం పట్టుకున్నారు?
ఏంటి ఇందాటి నుంచి ఎర్రోలాగా అలా మాట్లాడుకుంటున్నారు?
Mr.
ఓకేనా?
Varun?
ఆగండి ఆగండి, మీరు పట్టారా వాడు పట్టాడా?
No, what I got,
పోనీ అది ఘాటు ఘాటు అంటున్నట్టు ఇందాటి నుంచి పోనీ ఘాటు నువ్వే అడుగుకుంటా.
ఒక్క నిమిషం, నువ్వేం పట్టావు?
చాలా ఓల్డ్ దెయ్యం, పవర్ఫుల్ దెయ్యం, 60 ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అమ్మమ్మే అనుకుంటా. ముసలిది సావక సావక.
మీరేం పట్టారు?
a 16-year-old boy who committed suicide playing Blue Whale.
వాళ్ళ కొడుకునేమో కొంప తీసి
ఒక్క నిమిషం, 16 సంవత్సరాలు, 60 ఏళ్ళు.
60 సంవత్సరాలు అదేమో అంటే అటు తిరుగుతానేమే ముసలి దాని మొగుడుగానే ఉన్నాడంటే అక్కడ
చూసారా సార్? 60 ఏళ్ళు ముసల్దే. నువ్వేంద్ర పాసిపళ్ళు వేసుకొని?
అడిగమ్మా ఎప్పుడు టాబ్లెట్ వేస్తున్నాడు రోయ్.
Sir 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 sorry sir, తప్పు అయిపోయింది. ఎస్టీ ఆఫీస్ స్టాప్ అని క్షమించండి.
ఆహా,
పిల్లల మీద కొట్టకండి సార్, వాయిస్ పని పిల్ల. అబ్బా పిల్లల మీద తగులుకురా, మళ్ళీ అక్కడ కొట్ట పిల్లలు అనుకున్నారా, పిఠాపురం డ్రమ్ములు అనుకున్నారా?
Stop it, stop it, we are fake.
వారిని ఇంగ్లీష్ తగల ఇంగ్లీషు, తెలుగు తెలుగు.
ఆపండ్రా బాబు, కొట్టకండ్రా బాబు, తప్పైపోయింది, మోసగాలం రా ప్లీజ్.
ఓర్ని శ్రీకాకుళమా, ఏం మాట్లాడరా?
ఇద్దరిది శ్రీకాకుళమే.
అయ్య బాబాయ్.
ఎల్లు.
నువ్వే తీసుకో, నా వల్ల కాదు.
హలో సార్, బాగున్నారు సార్?
చెప్పు.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్.
సరే దా కూర్చో.
నేను పెట్టేస్తాను సార్, నేను డోర్ పెట్టేస్తాను.
ఓ my God, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీదేనన్నమాట.
నమస్తే మేడం. ఈ మధ్య కొంచెం చిక్కినట్టున్నారు, బట్ బాగున్నారు.
హలో, వచ్చిన పనేంటో చెప్పండి, పలకరింపుల తర్వాత.
ఏదో చిన్న ఆశ సార్. ఈరోజు ఆషాఢ శుద్ధ తదియ సార్, మా గురువుగారి పుట్టినరోజు.
అన్నదానానికి చందా కావాలా?
చిచి కాదండి, ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ లీగల్ డివోర్స్కి చాలా మంచి రోజు అండి. ఎగ్జాక్ట్లీ 11:05 మంచి ముహూర్తం కూడా ఉంది.
అంబరల్లోడా, విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయిరా.
విడాకులకు ముహూర్తాలేంటాయా కామెడీగా?
ప్లీజ్ అలా అనకండి సార్, నాకు చాలా సెంటిమెంట్, మా గురుగారికి కూడా.
అబద్ధాలు ఆడితే చెప్పుతో కొడతారా నిన్ను.
సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు సార్.
ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు? నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావురా? ఒరే ఎదవా, లా చదవడానికి నీకు 12 ఏళ్ళు పట్టిందిరా. అఫిడవిట్ రాయటం తెలియదు, సెక్షన్లు అంటే ఏంటో తెలియదు, చెట్టు కింద ప్లేడర్ కూడా పనికిరావురా నువ్వు. ఏం పీకుతావో పీకరా, చూస్తాను పీక్.
సార్ నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు? నేను ప్రాబ్లమా?
నువ్వే ప్రాబ్లం, నీ మీద అస్సలు నమ్మకం లేదు. అసలే ఫస్ట్ కేసు అంటున్నావు. మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం, లాగిచ్చు. Better luck next time.
Love you Raja.
ఎంత మాట అన్నారు సార్. ఇది అఫీషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు, కానీ ఒక రిటైర్డ్ జడ్జ్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సిందే. స్వరూపనే నేను చట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తా, న్యాయశాస్త్రాన్ని నమ్లి పింగేస్తా. ఇన్ఫాక్ట్ ఆ 99 కేసులు గిన్నిస్ రికార్డ్ ఐడియా కూడా నాదే. అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతిలాడితే ఆయన అసిస్టెంట్ కింద జాయిన్ అయ్యాను. మీకు విషయం చెప్తాను, కానీ ఎవరికి చెప్పొద్దు.
చెప్పా.
నేనిచ్చిన ఐడియాస్ తోటే ఆయన ఎన్నో కేసులు గెలిచారు సార్. ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే సార్.
పోనీ మీకు ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు, చచ్చిపోయి ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నారుగా.
ఏంటంటే
అదే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఉంటారని.
అరే అది నోరా జిహెచ్ఎంసీ టాయిలెటా? చెప్పాల్సిన మొత్తం చెప్పేసి అసలు నా గురించి నేనేం చెప్పుకోనండి సెల్ఫ్ అని చెప్తావా? నన్ను నమ్మండి వరుణ్ రాజా, ఆ నల్లోండి నమ్మకండి.
సార్, ఇందాక నేను చూస్తున్నాను, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మీరు మళ్ళీ ఎక్కడ చూస్తున్నారు? పోనీ మీకు నా మీద నమ్మకం లేకపోతే ఇది చూడండి, బ్రహ్మాస్త్రం, <laughs> మీ డివోర్స్ పేపర్స్. ఈ పేపర్స్ని మా గురువుగారు స్వహస్తాలతో తయారు చేశారు.
అమ్మ నల్లోడా, నా ఆఫీస్కి వెళ్ళి నా బ్యాగ్ నుంచి దొబ్బుకొచ్చావరా నువ్వు?
దీని మీద మీరు సంతకం పెట్టారనుకోండి, మిమ్మల్ని విడిపోకుండా ఎవ్వరూ ఆపలేరు. మీకు ఎలాగో నా మీద నమ్మకం లేదు, కనీసం మా గురుగారి మీద నమ్మకం ఉంది కదా. ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారనుకోండి, ఇంకా మీకు డివోర్స్ అయిపోయినట్టే. కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది, అది నేను మేనేజ్ చేసుకుంటాను.
వామ్మో, వీడు నా కొమ్మ ముంచి ఎలాగున్నాడు. వరుణ్ బాబు, వరుణ్ బాబు, నీకు దండం పెడతా. మేడం కొంచెం నా టైం ఏంటి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. వరుణ్ బాబు నువ్వు మోసపోతావు, నువ్వు మోసపోతావు.
ఎటేంటి సార్? అమ్మయ్యా గురుగారు, మీరు ఎక్కడున్నారో నన్ను ఆశీర్వదించండి. గురువు.